విద్యార్థుల తరగతి గదిని చల్లగా ఉంచేందుకు ఓ మహిళా ప్రిన్సిపల్ గది గోడలకు ఆవు పేడ పూయడంపై నిరసనలు వ్యక్తమవుతున్నాయి. కొందరు విద్యార్థులు ఆమె చర్యలను సమర్థించినప్పటికీ మరికొందరు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో కాలేజీలోని ప్రిన్సిపల్ గదికి వెళ్లిన కొందరు విద్యార్థి సంఘం నేతలు అక్కడి గోడలపై ఆవు పేడను అలికారు. ఇప్పుడు గది చల్లగా ఉంటుందని, కాబట్టి అక్కడి ఏసీని తీసేసి విద్యార్థులకు అందించాలని వారు డిమాండ్ చేశారు.
ఢిల్లీలోని లక్ష్మీబాయి కాలేజీలో ప్రిన్సిపల్ ప్రత్యూష వత్సల విద్యార్థుల గదికి ఆవుపేడ పూసిన ఉదంతంపై విద్యార్థి సంఘాలు తీవ్ర ఆందోళన వ్యక్తం చేశాయి. యూనివర్సిటీ స్టూడెంట్స్ యూనియన్ విద్యార్థులు ప్రిన్సిపల్ గదికి వెళ్లి గోడలకు ఆవుపేడ పూశారు. ఇప్పుడు ఆమె గది కూడా ఏసీ లేకుండా చల్లగా ఉంటుందని ఏసీ తీసేయాలని డిమాండ్ చేశారు. ఆవుపేడతో వచ్చే చల్లదనంతోనే ప్రిన్సిపల్ వేసవి కాలంలో కాలేజీలో విధులు నిర్వహిస్తారని నమ్ముతున్నట్లు తెలిపారు. విద్యార్థుల సమ్మతి లేకుండానే తరగతి గదులకు పేడ పూయడం ఏంటని విద్యార్థి సంఘం అధ్యక్షుడు రోనక్ ఖాత్రి మండిపడ్డారు. పేడవాసన వల్ల విద్యార్థులు తరగతిలో కూర్చోలేకపోతున్నారన్నారు. ఇలాంటి ప్రయోగాలను ఆమె ఇంట్లో చేసుకోవాలని, విద్యార్థులను ఇబ్బంది పెట్టొద్దని కోరారు. ఇటీవల ఢిల్లీ యూనివర్సిటీ విద్యార్థులు తమ తరగతిలో వేడి ఎక్కువగా అవుతుందని మరిన్ని ఫ్యాన్లు ఏర్పాటు చేయాలని ప్రిన్సిపల్ ప్రత్యూష వత్సలను కోరారు. దానికి దేశీయ విధానాలను అనుసరించి గది చల్లగా ఉండడానికి చర్యలు తీసుకుంటామని ప్రిన్సిపల్ చెప్పారు. దేశీయ శీతలీకరణ పద్ధతుల్లో భాగంగా కొందరు విద్యార్థులతో కలిసి ఓ తరగతి గది గోడకు ఆమె స్వయంగా ఆవు పేడతో ప్లాస్టరింగ్ చేశారు. ఫలితంగా గదిలో సహజమైన చల్లదనం ఉంటుందని అన్నారు. అధ్యాపకుల నేతృత్వంలోని ఓ పరిశోధనా ప్రాజెక్టులో భాగంగా ఆ చర్యలు తీసుకున్నామని, వారం రోజుల పాటు ఇలా ఉంచి దీనిపై ఓ నివేదిక తయారు చేస్తామని ఆమె పేర్కొన్నారు. ఆవు పేడతో ఎటువంటి హాని ఉండదని తన చర్యను సమర్థించుకున్నారు. ఈ వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేయడంతో అది కాస్త వైరల్గా మారింది.